సామాజిక మాధ్యమాల్లో మద్యంపై ఉద్దేశపూర్వకంగా దుష్ప్రచారం చేసిన ఇద్దరు YCP కార్యకర్తలను తిరుపతి పోలీసులు అరెస్టు చేశారు. కపిలతీర్థం సమీపంలోని విక్టరీ వైన్స్ వద్ద మద్యం మత్తులో ఉన్న వ్యక్తి దృశ్యాలను సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేసి కల్తీ మద్యం సేవించినట్లు తప్పుడు ప్రచారం చేశారు. ఈ వ్యవహారంలో YCP MLC Sipai Subrahmanyam, PA Chandrasekhar Venkatesh, YCP social media కార్యకర్త బృంగి నవీన్ ను అరెస్టు చేశారు.
చంద్రశేఖర్ వెంకటేష్, అతను మన ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం గారి పిఏ. అతను ఈ వీడియోస్ తీసి నవీన్కు పంపడం, అదేవిధంగా నవీన్ మళ్ళీ దాని కంటెంట్ మీద ప్రిపేర్ చేసి దాన్ని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో వాళ్ళ ప్లాట్ఫామ్స్లో దాన్ని వైరల్ చేయడం, అదేవిధంగా డిఫరెంట్ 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 social మీడియాస్లో దాన్ని వైరల్ చేయడం జరిగింది. బురుంగి నవీన్, ఇతను కూడా YSR Congress party Tirupati social media team సభ్యుడు. విచారిస్తే వాళ్ళు మేము చేసింది వాస్తవమని ఒప్పుకోవడం కూడా జరిగింది. దానికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ కొన్ని డిజిటల్ ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. ఈ వీడియోకు పోస్ట్ చేయడానికంటే ముందు, పోస్ట్ చేసిన తర్వాత కూడా A1కు A2కు మధ్యలో కాల్స్ ఉన్నాయి. ఏమంటే సోషల్ మీడియా కేసు అంటే అబ్బాయి కేసే లేదు, మనం ఏమైనా పెట్టొచ్చు, ఎట్లయినా పెట్టొచ్చు అనేటువంటిది ఒకటి చాలా ఉద్దేశం ఉంది. అది కరెక్ట్ కాదు. ప్రాథమిక విచారణ జరిపి కేసు కట్టమన్నారు.